నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? RPF నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది టెన్త్, ఇంటర్, డిగ్రీ మీద అప్లై చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? RPF అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. దీంట్లో టోటల్ పోస్టులు వచ్చేసి నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు పడ్డాయి. అందులో SI పోస్టులు వచ్చేసి నాలుగు వందల యాభై రెండు పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు అయితే వచ్చాయండి. SI వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. కానిస్టేబుల్స్ అయితే టెన్త్ బేస్ మీద, ఇంటర్ బేస్ మీద అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే డేట్స్ వచ్చేసి ఏప్రిల్ పదిహేను నుంచి మే పద్నాలుగు వరకు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. అప్లై చేసుకున్న వాళ్ళు ఫీజు అయితే పే చేయాలండి five hundred. S C, S T, females, అలాగే ఈబీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు two fifty. Tenth, twelfth, diploma, degree ఈ మూడు నాలుగు సర్టిఫికేట్స్ మీద అప్లై చేసుకోవచ్చండి మీరు. అలాగే ఎగ్జామ్ టెస్ట్లు వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఒకటి ఉంటుంది. సో కంప్యూటర్ బేస్డ్ మీద మీరు ఎగ్జామ్ అనేది రాయాలండి. సో ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి, హైట్, వెయిట్ ఇవన్నీ ఉంటాయి. అలాగే running, long jump, high jump కూడా ఉంటుంది. రన్నింగ్ అంటే సిక్స్టీన్ మీటర్స్ పరిగె పెట్టాలి కదా, సో అది. ఎగ్జామ్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి. నైన్టీన్ మినిట్స్ ఉంటుంది ఎగ్జామ్ వచ్చి. కంప్యూటర్ బేస్డ్ మల్టిపుల్ చాయిస్ అంటే ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి, అందులో కరెక్ట్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టాలి. సో కంప్యూటర్లో రాయాలండి ఈ ఎగ్జాము. అలాగే సబ్జెక్ట్స్ వచ్చేసి arithmetic, general intelligence, reasoning, general awareness. మొత్తం వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయండి, వన్ ట్వంటీ మార్క్స్. అలాగే మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారంటే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకొని, మెడికల్ ఎగ్జామినేషన్, అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ప్యాటర్న్ బట్టి మిమ్మల్ని సెలెక్ట్ సెలెక్ట్ అయితే చేసుకుంటారండి. ఎగ్జామ్లో నెగిటివ్ మార్క్ ఉంది, జాగ్రత్తగా రాయండి. అలాగే దీన్ని అప్లై చేసుకునే విధానం ఏంటంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే నెట్ సెంటర్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఏదైనా మిస్టేక్ చేస్తే మాత్రం మీరు మళ్ళీ ఈ పోస్ట్ని మిస్ అయిపోతారు. అలాగే ఇందాక నేను సబ్జెక్ట్లు అయితే పెట్టాను కదా, ఆ సబ్జెక్ట్లో ఏ ఏ టాపిక్స్ నుంచి వాడు క్వశ్చన్స్ అడుగుతారో కూడా ఇచ్చాడు. సో అది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆ టాపిక్స్ మీద మీరు ప్రిపేర్ అవ్వండి. కరెంట్ అఫైర్స్ సో ఇవన్నీ ఉంటాయి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆ సబ్జెక్టుల మీద ప్రిపేర్ అవ్వండి. మీకు ఈ పోస్ట్ కనుక నచ్చితే అప్లై చేసుకున్న వాళ్ళకి ఆల్ the best. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.